అనేక సార్లు వచ్చి సార్ నాకు ఏదో ఒకటి చేయండి, ఏదో ఒకటి చేయండి అని అడుగుతూ ఉన్నాడు. సో నేనైతే నీకు ఏమీ లేదు అని చెప్పి కొద్దిగా నేను స్ట్రెస్కి సంబంధించిన మెడిసిన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అలాంటివి చాలా సార్లు ఆయన ఎన్నో హాస్పిటల్ తిరిగారు. ఎన్ని హాస్పిటల్ తిరిగారండి మీరు?
నేను తిరుపతి తిరిగాను,
ఇంకెక్కడెక్కడ తిరిగారు?
తిరుపతి తిరిగాను సార్. వేలూరు అని నాకు నేను జాబ్ చేసే దగ్గర వేలూరు అని తమిళనాడు ఉంది సార్.
అంతే, చాలాసార్లు తిరిగావు.
అక్కడ
నా దగ్గరికి ఎందుకు వచ్చావు నువ్వు?
ఇక్కడ మా అబ్బాయికి నయమైంది సార్.
మీ అబ్బాయి తీసుకొచ్చాడు ఫస్ట్, అతనే వచ్చాడా?
అతనే వచ్చాడు సార్.
ఆ తర్వాత నీకు చెప్పాడా?
నాకు చెప్పాడు
ఓకే. సో నువ్వు రెండు మూడు సార్లు వచ్చి గ్యాస్ సార్ గ్యాస్ సార్ అన్నావు. అదే రోజు నువ్వు మెంటల్గా ప్రిపేర్ అయిపోయి నేను ఎట్టి పరిస్థితుల్లో ఈ గ్యాస్కి తగ్గించే సర్జరీ చేయించుకుందామని వచ్చావు ఇక్కడికి.
టూ టైమ్స్
సో అది చేయించుకోవడం వల్ల నీకు మంచి జరిగిందా? నేనైతే చేయనన్నాను కదా,
reflux hundred percent cure sir.
hundred percent cure. Okay. So నీకు ఆ రోజు నేను చేయనన్నాను కదా, బాధ అనిపించిందా?
ఇంకా మళ్ళీ ఎట్ట ఒకటి ఒప్పిద్దామని ఆలోచన,
ఒప్పిద్దాం అనుకున్నాను నువ్వే. జనరల్గా డాక్టర్లు నిన్ను పేషెంట్ని ఇది చేసి చేయించుకో అని చెప్తారు కదా, నేను వద్దంటే నీకు ఎలా అనిపించింది?
మళ్ళీ ఒప్పిద్దామని ఆలోచన. ఆయన మీరు నన్ను అర్థం చేసుకోలేదు అనుకున్నాను సార్. నేను జనరల్ భగవద్గీత చదివిన మనిషిని సార్, చాలా స్ట్రాంగ్.
ఓకే.
సారు నన్ను ఏదో డిప్రెషన్లో ఉన్నాడు ఏదో అనుకుని చేయట్లేదు, కానీ సార్ కూడా తెలుసు వాస్తవం అనుకున్నాను.
నీకు గ్యాస్ చాలా ఎక్కువ ఉందని తెలుసు కదా, దీంట్లో టూ థర్టీ ఫోర్ ఉందా?
టూ టూ థర్టీ ఫోర్ ఎంతో చెప్పారు
ఓకే, టూ థర్టీ ఫోర్ ఉన్నా కానీ నీకు స్ట్రెస్ ఉందనే అనుకున్నాను నేను.
అని మీరు అలాగ అనుకున్నారు సార్. కానీ నేను మెంటల్గా చాలా strong sir.
Okay, very good.
మళ్ళీ మీరు చేయడం అది క్యూర్ అవడం
క్యూర్ అవడం బాగుంది. ఓకే. సో చెప్పదలసింది ఏంటంటే గ్యాస్ ప్రాబ్లం ఈయన అంటున్నాడు, ఒకసారి ఒక స్టేజ్లో అంత దారుణంగా ఉంటే చనిపోవాలనిపించిందంట. ఎందుకు అలా అనిపించింది నీకు?
ఇది ఫ్రీక్వెంట్గా వస్తుంది సార్. రిఫ్లెక్స్ ఫ్రీక్వెంట్గా వస్తుంది, ఈ నిమిషం లేదని లేదు సార్.
ఫ్రీక్వెంట్గా వస్తుందా గ్యాస్ ప్రాబ్లం? చచ్చిపోయేంత ఇదిగా ఉంటుందా?
యాసిడ్ రిఫ్లెక్స్ ఉంటుంది సార్.
ఉంటుందా
ఏదో పొట్ట పొట్ట ఉబ్బరం అలాంటివి అయితే అనిపించింది కానీ యాసిడ్ రిఫ్లెక్స్ మటుకు హార్ట్ బర్న్ అవుతానే ఉంటుంది సార్.
అనిపించింది. సో ఇలా చాలా మంది చెప్తూ ఉంటారు, నాకు భయం వేస్తుంది వాళ్ళకి ప్రొసీజర్ చేయాలి అని అంటే, ఎందుకంటే అలా తగ్గకపోతే నన్ను ఏమైనా తిట్టుకుంటారేమో అని. సరే, సో చాలా యాసిడ్ ప్రాబ్లమ్స్ కొంతమంది డేంజర్ ఫీల్ అవుతారు. ఇది లైవ్ ఎందుకనంటే చాలా మంది నేను ట్రైన్ చేసి చేయించడం అనేది కాదు, ఆయన వీడియోలో కనిపించకూడదని పట్టుకున్నారు. So whatever it is, so ఇది ఆయనకి ఫిజికల్గా మీకు ఇంత గ్యాస్ ఉందని చూపించడం వల్ల ఆయన నమ్మాడు. ఆయన ఒక లెక్చరర్, దాని గురించి నమ్మారు. సో ఇప్పుడు ట్రీట్మెంట్ అయిన తర్వాత is happy. ఎన్నాళ్ళు అయింది అయింది treatment?
Fifteen days.
Fifteen days అయింది, అంత బాగుంది. Thank you very much.